అమ్మా, ఈ మనవడు కూతురు కొడుకా కొడుకు కొడుకా?
కొడుకు బిడ్డండి.
కొడుకేడి?
లేడండి, చనిపోయారు.
లేరా? ఏమ్మా చనిపోయారా? ఎప్పుడమ్మా?
అప్పుడు 4 3 వెళ్ళి 4 వచ్చాయి.
వీళ్ళ అమ్మగారు ఏరి?
వాళ్ళ అమ్మగారు ఎరిదండి, ఎరిది
వాళ్ళ అమ్మకి మైండ్ సరిగా ఉండదా?
ఎరిదండి, మాటలు రావు రావు.
మాటలు రావు. మాటలు రాకపోతే కొడుకుని చూసుకోవడానికి?
అన్న నా కాడ ఉంటుంది, అక్కడ ఉంటాడు.
ఆహా, ఒక్కడే కొడుకా?
చాలా ఒక ఆడపిల్ల ఉన్నదండి. ఆడపిల్లకైతే కాళ్ళు అవుకండి, కాళ్ళు దుమ్ము ఎత్తేసారండి చిన్నప్పుడు.
ఆహాహా, ఓకే.
ఎత్తేస్తే ఇంకా అలాగే చేసుకొచ్చేదాన్ని. ఆ పిల్లల్ని ఇంకా అలాగే పెంచుకొస్తున్నాను.
అయ్యో పాపం.
3000 ఇంకా అలాగే పింఛనీ కట్టుకొని, ఇంటి అద్దె కట్టుకొని, కరెంట్ బిల్లు కట్టుకొని ఈ పిల్లల్ని అలా.
ఆ ఇల్లు 3000 అమ్మా?
రెండండి.
2000? ఆ చిన్న రూమ్ 2000? మీకు ఒంటి నిండా ఏమైందమ్మా?
ఇంకా అమ్మ చిన్నప్పుడు అప్పుడు పొంగు చెల్లిందంట, పొంగు చెల్లిందంట.
ఏం తగిలింది?
పచ్చి నూనె అది రాసేస్తే ఇంకా అలాగా అందరికీ పడ్డాయి.
బా,
ఇన్నేసి నా ఇన్నేసి నాకు పడలేదు.
అయ్యో, మీకు అప్పుడు పెళ్ళి అయిపోయిందా?
మళ్ళీ అయిపోయింది.
పెళ్ళైన తర్వాత ఇలా జరిగిందా?
పెళ్ళైన తర్వాత
అయ్యో, మీకు ఎంతమంది పిల్లలు తల్లి?
ఇద్దరండి. ఒక బాబు చూడడు, చూసిన బాబు వీళ్ళ బాబే చూసేవాడు.
అరే అరే అరే,
ఏం చేస్తాం, ముండలకి వెళ్ళి తాగేసి మందు తాగేసాడు. ఓంతులు అవుతున్నాయి కదా తాగేసి వస్తాడు ఇప్పుడును, ఓంతులు అవుతున్నాయి కదా అని అనుకుంటే నేను ఇంకా అలాగ అనుకున్నాను. కానీ నా ఇల్లు తీస్తాడు అనుకోలేదండి.
అయ్యో తల్లి, మీకు ఈ ఎండాకాలంలో ఏమి ఇబ్బంది అది లేదమ్మా?
ఈ పిల్ల ఏమి ఉండదండి,
ఎండ మంట కానీ అట్లా ఏం లేదు?
అలాంటిది ఏమి ఉండదు.
ఏదైనా డాక్టర్కి చూపిస్తే డబ్బులు అవునులే, ఖర్చు పెట్టుకుని ఉంటారు, చూపించుకుని ఉంటారా?
బోల్డు డబ్బులు వేయండి. ఇరుగు పొరుగు మంచోళ్ళండి, ఇరుగు పొరుగు చూస్తారు, పిల్లల్ని చూస్తారు, నాకు కూడా ఏదోటి అలా చూస్తారు.
అయ్యో చేస్తూ ఉంటారా? మీ భర్త ఎలా చనిపోయారమ్మా?
నీరసం చేసింది, నీరసం చేసింది.
ఒంట్లో బాగాలేక చనిపోయారా? మీ భర్త చనిపోయారు, చూసే కొడుకు చనిపోయాడు, ఉన్న ఒక కొడుకు ఉన్నా కూడా సుఖం లేదు.
వెళ్ళిపోయారు. చూడండి, చూడరు.
ఉన్న ఈ పిల్లడేమో తల్లి
ఈ పిల్లల్ని పెట్టుకొని తల్లి అక్కడ ఉంటుందండి.
ఉన్న ఈ తల్లి ఏమో మోగది, పిల్లల్ని చూసుకునేంత స్తోమత లేదు. ఇద్దరు పిల్లలు, ఒక పిల్లలు మళ్ళీ అవిటిది.
అన్న
ఉన్న ఒక ఆడపిల్లకి కాలు ఇరిగిపోతే ఆ తల్లి పిల్ల అక్కడ ఉంటున్నారు. ఉన్న ఒక మనవడిని ఇద్దరు మోయలేదని ఆ తల్లి మీరు ఇలా ఉన్నా కూడా మనవడిని మీ దగ్గర తెచ్చుకొని సాకుతున్నారు.
ఏం చేస్తానండి, తప్పదుగా.
గ్రేట్ అమ్మా, గ్రేట్. మీ పేరు చెప్పండి.
అచ్యుతం అండి.
అచ్యుత్ గారు. అచ్యుతమ్మ, ఓకే.
అదే
కొడుకు ఏ రోజైనా అమ్మ ఉంది అని చూడడానికి రావటం మొన్న వేస్ట్.
రాడండి.
అయితే ఇద్దరు కొడుకులు మీకు చనిపోయారు.
ఏటండి,
ఒప్పుకోలేదు చూసావా తల్లి మనసు. ఏమ్మా నీకు కొడుకు చూడలేనప్పుడు ఉన్నాయి ఉంటే ఏంటి లేకపోతే ఏంటి?
అంతేనండి.
సర్లే, నీ మనసు కష్టపడడం ఎందుకులే కానీ కొడుకు ఉన్నాడులే.
ఇంకేం అంతే
కాకపోతే చూడని కొడుకు చూడని పిల్లలు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని అర్థంతో చెప్పాను నేను, అంతేనా?
అందుకేనండి. పొద్దుంతమాన తిరిగేస్తానండి, రాత్రులు బాధపడతాను ఈ పిల్లలు.
పక్కలో ఏం చేస్తాం.
మరి కదా, పెదనాన్న ఉన్నాడు అంటే పిల్లలకి ఆధారంగా ఉండాలి. తమ్ముడు చనిపోయాడా, అన్నయ్య చనిపోయాడా?
అన్నయ్యేనండి.
అన్నయ్య అయితే చిన్నాన్న. చిన్నాన్న ఉన్నప్పుడు ఈ పిల్లలు మీ దగ్గర ఉండకూడదు, చిన్నాన్న దగ్గర ఉండి పెరగాలి. కానీ మీ దగ్గర ఉండి పెరుగుతున్నాడు. ఆ చిన్నాన్న సరిగ్గా ఉండుంటే ఈ పిల్లలు అక్కడ ఉంటే బాగుండు కదా.
తాగుబోతోళ్ళండి, తాగుబోతు.
అదే అంటున్నాను, ఆ తాగుడు వ్యసనానికి బలి అయిపోయి పిల్లలు, సంసారం, తల్లి ఎవరు ఉండట్లేదు.
ఇంకా ఆ పిల్లోడు తాగుబోతోడేనండి. పెళ్ళాం బిడ్డలన్నా ఇంకా అలాగే.
ఆహా! చనిపోయిన అతను కూడా అంత టాలెంటెడ్ ఉన్న అతనే. మంచి పిల్లలు కన్నావు. సరేలే అమ్మా, నువ్వు మాత్రం ఏం చేస్తావులే కానీ మీ ఆయన మంచోళ్ళేనా?
ఏం చేస్తాను, మా ఆయన మంచోడేనా, అలాంటిది ఏది లేదు.
ఇదేం అలవాట్లేదా? మరి అలాంటి తండ్రికి ఇలాంటి పిల్లలు ఎలా వచ్చారు? సర్లే అచ్చి అమ్మ, నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటారా?
తీసుకుంటామని.
తీసుకురండి. ఏం కొంటావు?
ఇది చెయ్య.
ఏం కొంటావు? ఏం కొంటావు? Ice cream. Okay, ice cream కొనుక్కో. నీకే ఐస్ క్రీమ్కి మంచోడు. ఇవి ఇద్దాము అమ్మమ్మకి, నాన్నమ్మకి ఇద్దాము, ఓకేనా? నీకు బట్టలు కొనమని చెప్తాను. అమ్మ ఇవి 4000 రూపాయలు తల్లి, ఏమైనా ఖర్చులకు వాడుకోండి. ఇంట్లో ఇవేం కొనకండి, రేషన్ అంత ఉంటుంది. ఇంటికి వెళ్ళాక లోపలికి వెళ్ళాక చూడండి, ఇంటికి వెళ్ళాక చూసుకొని ఇంకేమైనా లేకపోతే బట్టలు బాబుకి మనోడికి ఏమైనా, వీడికి ఏం తేలేదు కదా, వీడికి ఏమైనా కొనండి.
అలా అలాగే.